సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా హృదయపూర్వకమైన శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవ జనాంగమా, ఎలా ఉన్నారు? ఈ ఉదయకాలం లేచి అరుణోదయపు వేళ ప్రార్థన చేసుకున్నారా? కనీసం 2-3 అధ్యాయాలైనా దేవుని వాక్యాన్ని చదువుకున్నారా? అవును, గడిచిన రాత్రి కుటుంబంలో కుటుంబ ఆరాధన జరిగిందా? దైవజనమా, ఒకవేళ ఇంతసేపు ప్రార్థన చేసుకోకపోతే ఈ సందేశం విన్న తర్వాత అయినా ఆయన పాద సన్నిధిలో ప్రణమిల్లి కొద్దిసేపు అయినా ప్రార్థన చేసుకొని మీ దినచర్యను కొనసాగించాలని ఓ అన్నగా, మీ ఆత్మీయ తండ్రిగా నా చేతులు జోడించి మిమ్మల్ని బ్రతిమలాడుకుంటున్నాను. రాత్రి ఇంటికి వచ్చిన తర్వాత తప్పకుండా ప్రతి కుటుంబంలో కుటుంబ ప్రార్థన చేసుకోండి. రేపు అడుగుతా కుటుంబాల్లో కుటుంబ ప్రార్థన జరిగిందా అని. తప్పకుండా మీరు అందరూ అనయ్య మా కుటుంబాల్లో కుటుంబ ఆరాధన జరిగిందని ఆ వార్త మీరు మాకు తెలియచేస్తే అంతకు మించిన సంతోషం మీ అన్నగా మాకు మరొకటి ఏది ఉండదని ప్రభు పేరిట నేను మనవి చేస్తూ ఉన్నాను. ఈ దినం దేవుని మనసు గెలుచుకునే ప్రార్థన విన్నారా? దేవుని మనసు గెలుచుకునే ప్రార్థనలు ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఎంతోమంది భక్త మహాశయులు ప్రార్థన చేస్తూ వచ్చారు. వాటిలో కొన్ని కిరీటం వంటి ప్రార్థనలు ఉన్నాయి. యబ్బోకు రేవు దగ్గర యాకోబు చేసిన ప్రార్థన ఓ విలక్షణమైన ప్రార్థన, యాకోబు చరిత్ర మార్చిన ప్రార్థన. సినాయి పర్వతం మీద దైవజనుడైన మోషే చేసిన ప్రార్థన ఇశ్రాయేలీల తలరాత మార్చిన ప్రార్థన కదా. అష్షూరు రాజు తన మీద యుద్ధానికి వచ్చినప్పుడు భక్తుడైన హిజ్కియా దేవుని మందిరంలో చేసిన ప్రార్థన ఒక మహా అద్భుతమైనటువంటి ప్రార్థన కదా. ఇలా మనం చెప్పుకుంటూ వెళ్తూ ఉంటే గెత్సెమనే తోటలో మన ఆరాధ్య దైవం యేసుక్రీస్తు వారు చేసిన ప్రార్థన ప్రార్థనలన్నిటిలో కిరీటం వంటి ప్రార్థన, సువర్ణాక్షరాలతో లిఖించబడినటువంటి ప్రార్థన.
అయితే దైవజనమ, వీటితో పాటు ఈ ప్రార్థనలన్నిటిలో కిరీటం వంటి ప్రార్థన, విశేషంగా దేవుని మనస్సు గెలుచుకునేటట్లుగా చేయబడిన ప్రార్థనల్లో ఒక ప్రార్థన, కూషీయులు తన మీద యుద్ధానికి వచ్చినప్పుడు రాజైన ఆసా చేసిన ప్రార్థన బైబిల్లో ఉన్న ప్రార్థనల్లోనే ఒక కిరీటం వంటి ప్రార్థన. శత్రువులు తన మీదకు వచ్చినప్పుడు ఏమని ప్రార్థన చేశాడు? కూషీయులు 10 లక్షల మంది సైన్యంతో తన మీద యుద్ధానికి వచ్చారు. కూషీయులంటేనే మహా ఎత్తరులు, దేహదారుఢ్యం కలిగిన వాళ్ళు. మరో రకంగా చెప్పాలంటే రాక్షస సంతతి అని పరోక్షంగా వాళ్ళకున్నటువంటి పేరు. 10 లక్షల మంది సైన్యం తన మీద యుద్ధానికి వచ్చినప్పుడు 5,80,000 సైన్యం కలిగిన ఆసా దేవుని సన్నిధిలో ఏమని ప్రార్థన చేశాడో ఒకసారి చూడండి. దినవృత్తాంతాల 2వ గ్రంథం 14వ అధ్యాయం 11, 12 వచనాలు మీతో పంచుకుంటాను. ఆసా తన దేవుడైన యెహోవాకు మొరపెట్టి, యెహోవా, విస్తారమైన సైన్యము చేతిలో ఓడిపోకుండా బలము లేని వారికి సహాయము చేయుటకు నీకన్నా ఎవరునూ లేరు. మా దేవా యెహోవా, మాకు సహాయం చేయుము. నిన్నే నమ్ముకుని ఉన్నాను. నీ నామమును బట్టియే ఈ సైన్యమును ఎదిరించుటకు బయలుదేరి ఉన్నాము. యెహోవా, నీవే మా దేవుడవు. నరమాత్రులను నీపైన జయమొందనీయకుమని ప్రార్థింపగా, యెహోవా ఆ కూషీయులను ఆసావారి ఎదుటను యూదావారి ఎదుటను నిలవనీయక వారిని మొత్తినందున వారు పారిపోయిరి. యేసయ్యకు మహిమ కలుగునుగాక. అద్భుతం. ఆసా కత్తి పట్టుకోకుండా, ఖడ్గం పట్టుకోకుండా, కదన భూమిలో కాలు మోపకుండానే అద్భుతమైన విజయాన్ని పొందుకున్నాడు. దేని ద్వారానో తెలుసా? ఒకే ఒక్క ఆయుధం. ఆ ఆయుధమే ప్రార్థన ఆయుధం. తమ్ముడు, చెల్లి, ఏ పోరాటాలు నీ ఇంటి చుట్టూతా ఆవరించాయి? ఏ సమస్యలతో సతమతమైపోతూ ఈ పోరాట భూమిలో మానసికంగా నువ్వు నలిగిపోతున్నావు? ఒక శుభవార్త. నీ మీద చెలరేగిన శత్రువు, సమస్య, పోరాటం ఎంత భయంకరమైనదైనా ప్రతి సమస్యను పరిష్కరించే శక్తి నీ మోకాళ్ళ ప్రార్థన జీవితంలో నీ దాగుంది అన్న సంగతి నువ్వు మర్చిపోకు. తమ్ముడా, చెల్లి, ప్రార్థనే నీ ఆయుధం.
మోకాళ్ళ జీవితమే నీ ఆయుధం. దేవుని సన్నిధిలో సాష్టాంగపడి దీనంగా ఆయన బ్రతిమలాడుకుంటూ చేసే ప్రార్థనే నీ బలమైన ఆయుధం. మీరు వినుంటారు, దైవజనులు బిల్లీ గ్రాహం గారు ఒక్క వ్యక్తి 20 కోట్ల మందిని ప్రభు తట్టు త్రిప్పారు. 171 దేశాలకు దేవుని వాక్యాన్ని అందించారు. అడిగారు, దైవజనుడా బిల్లీ గ్రాహం, ఒక్క వ్యక్తివి 21 కోట్ల మందికి వాక్యాన్ని 171 దేశాల్లో దేవుని వాక్యాన్ని అందించావు, నీ విజయ రహస్యం ఏంటి? ఓ 3 కారణాలు చెప్తావా? ఇంత అద్భుతమైన సేవ నువ్వు చేయటానికి నీ విజయ రహస్యాలు ఏంటో 3 కారణాలు చెప్పండి అంటే, బిల్లీ గ్రాహం గారు అన్నారట, నా విజయానికి మొదటి కారణం ప్రార్థన. Okay, praise God. రెండవ కారణం చెప్పండి అయ్యా అడిగారు. ఆయన అన్నారట, రెండవ కారణం కూడా ప్రార్థనే. అయ్యా మూడవ రీజన్ అంటాడు. మొదటిదైనా రెండోదైనా మూడోదైనా నా ప్రతి విజయానికి నా విజయ రహస్యం ప్రార్థన ఆయుధం అని అన్నాడట. తమ్ముడు చెల్లి, నువ్వు ప్రార్థన చేయట్లేదు అని నేను అంటలేదు, కానీ చేయాల్సినంతగా నువ్వు ఒకవేళ ప్రార్థన చేయట్లేదేమో, నీ ప్రార్థన దేవుని మనస్సును గెలుచుకునేటట్లుగా ఒకవేళ నువ్వు చేయలేకపోతున్నావేమో. ఆసా దేవుని మనసును గెలుచుకునేటట్లుగా ఆ ప్రార్థనలో తాను వాడిన ఆ పదజాలం ఒకసారి మీతో జ్ఞాపకం చేస్తాను. ఏమంటాడంటే 14వ అధ్యాయం 11వ వచనం, ఆసా తన దేవుడైన యెహోవాకు మొరపెట్టి, యెహోవా, విస్తారమైన సైన్యము చేతిలో ఓడిపోకుండా బలము లేని వారికి సహాయము చేయుటకు. అంటే దేవుని దగ్గర ఏమని ఒప్పుకుంటున్నాడు? బలము లేని వాడనయ్యా, వారు 10 లక్షల సైన్యం, నాకు 5,80,000 మందే, నేను బలము లేని వాడనయ్యా అని దేవుని సన్నిధిలో ఒప్పుకుంటున్నాడు. నువ్వు ప్రార్థించేటప్పుడు కూడా, దేవా, ఈ సమస్యను పరిష్కరించగలిగే బలం నాకు లేదు, ఆ జ్ఞానం నాకు లేదు, ఈ ఎగ్జామ్ రాయగలిగే తెలివితేటలు నాకు లేవు, నా కుటుంబాన్ని ఆవరించిన ఈ చిక్కు సమస్యలు పరిష్కరించటానికి కావలసిన జ్ఞానం నా దగ్గర లేదు, నేను బలహీనున్నయ్యా అని నువ్వు దేవుని దగ్గర ఒప్పుకుంటే దేవుడే నీ బలంగా ప్రత్యక్షమై బలపరాక్రమము కలిగిన కార్యాలు నీ జీవితంలో దేవుడు చేయటం ప్రారంభిస్తాడు.
దైవజనమా, ఇక్కడ భక్తుడు అన్న మాట నిజమే. సమూయేలు మొదటి గ్రంథంలో రాయబడిన మాట ఏంటో తెలుసా? ఎవడును తన బలము వలన జయాన్ని పొందలేడు. విన్నారా? వాడు ఎవడైనా సరే పరుగు పందెం ఉంది, అబ్బా వీడు బాగా పరిగెత్తుతాడు అని మనం అనుకుంటాం కదా. వాక్యం ఏమంటుందో తెలుసా? వడిగలవాడు పరుగు పందెములో గెలవలేడు, బలము కలిగిన వాడు యుద్ధములో జయాన్ని పొందలేడు. మరి ఎవరు జయాన్ని పొందుతారు? దేవుడు ఎవరిని విజేతగా నిర్ణయిస్తాడో వాడే జయాన్ని పొందుతున్నట్లుగా లేఖనం అంటుంది. తమ్ముడా, చెల్లి, నువ్వు ఏ పని తలపెట్టినా బలహీనున్నయ్యా, అలాగా నిన్ను నువ్వు కృంగదీసుకోమని కాదు. దేవుని దగ్గరికి వచ్చేసరికి ఎప్పటికీ నేను వెర్రివాడినయ్యా అని ఒప్పుకో. బైబిల్లో రాయబడిన మాట ఏంటో తెలుసా? నీవు జ్ఞానివగునట్లు వెర్రివాడినని దేవుని దగ్గర ఒప్పుకో అంటాడు. దేవుని దగ్గర నువ్వు వెర్రివాడిని అని ఒప్పుకుంటే సమాజంలో నిన్ను జ్ఞానవంతుడిగా దేవుడు నిలవబెడతాడు. యేసయ్యకి మహిమ కలుగును గాక. అందుకనే యోబు గ్రంథంలో చక్కటి మాట రాసి ఉంటుంది చూడండి. యోబు గ్రంథం 26వ అధ్యాయం. యోబు గ్రంథం 26వ అధ్యాయం మొదటి 2 వచనాలు. అప్పుడు యోబు ఎలాగూ ప్రత్యుత్తరమిచ్చెను, శక్తి లేని వారికి నీవు ఎంత సహాయము చేసితివి, బలము లేని బాహువును ఎంత బాగుగా రక్షించితివి. ఎవరికి సహాయం చేశాడట దేవుడు? శక్తి లేని వారికి సహాయం చేశాడట. ఎవరిని రక్షించాడట? బలము లేని వారిని రక్షించాడట. బలము లేనప్పుడు, సోలిపోయిన వేళలో మోకరించి బలము లేని వాడనయ్యా ఒక్క మాటను దేవుడే నీ బలంగా ప్రత్యక్షం అవటం ప్రారంభిస్తాడు. శక్తిహీనున్నయ్యా దేవుని సన్నిధిలో మోకరించు, దేవుడే శక్తిగా నీ బ్రతుకులో ప్రత్యక్షం అవటం ప్రారంభిస్తాడు. అజ్ఞానినయ్యా, వెర్రివాడనయ్యా అని దేవుని సన్నిధిలో మోకరించి నిండు మనసుతో అను, దేవుడే నీ జ్ఞానంగా ప్రత్యక్షమై లోకంలో జ్ఞానులు చేయలేని కార్యం వెర్రివాడైన నీ ద్వారా దేవుడు జరిగించునుగాక. రాజు అంటాడు, బలము లేని వాడనయ్యా. తర్వాత మాట ఏమంటాడో తెలుసా? నీకన్నా మాకెవరున్నారు? బా, ఏమంటాడు? నీకన్నా మాకెవరున్నారు? ఏమయ్యా, నీకు సైన్యం లేదా? ఉంది. సైన్యాధిపతి లేడా? ఉన్నారు.
ఆయుధాలు లేవా? ఉన్నాయి. గుర్రాలు రథాలు లేవా? ఉన్నాయి. ఇవన్నీ ఉన్నా ఏమంటాడో తెలుసా? నీకన్నా సహాయం చేయుటకు నాకెవరున్నారు? దేవుని మీద ఎంత ఆధారపడ్డాడో చూడండి. ఎంతమంది మార్బలం ఉన్నా దేవుని ముందు అవన్నీ తుకడా అని ఎరిగాడు. చూడండి ఏమంటాడు, అయ్యా నీకన్నా నాకెవరున్నారు? ఈ మాట చదివినప్పుడు బైబిల్లో ఆసాపు రాసిన కీర్తన గుర్తొస్తుంది కదా. ఆసాపు ఏమంటాడు? ఆసాపు ఏమని మాట్లాడతాడు? ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు? తమ్ముడు చెల్లి, నువ్వు ప్రార్థన చేసేటప్పుడు కూడా యేసయ్యా లోకంలో నీవు తప్ప నాకెవరూ లేరయ్యా. అమ్మున్నా, నాన్నున్నా, అన్నదమ్ముళ్ళున్నా, అక్క చెల్లెళ్ళున్నా, నీ ప్రేమతో ఎవరి ప్రేమను నేను పోల్చగలనయ్యా? నీకన్నా నాకెవరున్నారు? ఆశ చేసినట్లుగా, ఆసాపు చేసినట్లుగా మనం ప్రార్థించేవారిగా ఉండాలి. నా వ్యక్తిగత జీవితంలో కూడా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసేటప్పుడు యేసయ్యతో ఇలా అంట, యేసయ్యా నీకు చాలామంది ఉన్నారు, నేను నమ్ముకున్న ప్రజలు కోట్ల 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 కొలదిగా ఉన్నారు. అమెరికా నుండి ఆస్ట్రేలియా వరకు నీ మీద ఆధారపడే ప్రజలు కోట్ల కొలదిగా ఉన్నారు. నీకు చాలామంది ఉన్నారేమో కానీ నాకున్న ఒకే ఒక్క దిక్కు. నీకు చాలామంది ఉన్నారేమో కానీ ఈ భూమి మీద నాకు మాత్రం ఒక్కళ్ళే ఉన్నారయ్యా. ఆ ఒక్కళ్ళు ఎవరో తెలుసా? అది మీరే యేసయ్యా, అది మీరే యేసయ్యా. మీకు చాలామంది ఉన్నారేమో, నాకు మాత్రం ఉంది మీరొక్కరేనయ్యా. యేసయ్య దగ్గర అట్లా బ్రతిమలాడుకోవటానికి దేవుడు కృప చూపిస్తాడు. దైవశర్మ, ఈ భక్తుడు అన్నమాట, నీకన్నా మాకెవరున్నారు? ప్రార్థించేటప్పుడు నీవు కూడా అలా ప్రార్థన చేయి. యేసయ్యా నాకు ఇంకెవరూ లేరయ్యా, నీ మీద ఆధారపడి బ్రతుకుతున్నవాణ్ణి, నీవు తప్ప నాకు మరొక దిక్కు లేదయ్యా అని ఈ భక్తుడు చేసిన ప్రార్థన లాంటి ప్రార్థన దేవుని మనస్సు గెలుచుకుంటాడు. ఆ తర్వాత మాట ఏమంటాడో తెలుసా? నిన్నే నమ్ముకున్నానయ్యా, నీ నామమును బట్టే మేము బయలుదేరుతున్నాం యుద్ధానికి. దైవజన్మ, నువ్వు ఏ పని ప్రారంభించినా దేవుని మీద నమ్మికతో ప్రారంభించు.
దేవునిని బట్టి కలిగిన ధైర్యాన్ని బట్టి ప్రారంభించు. నిన్ను బట్టే, నీ నామాన్ని బట్టే మేము బయలుదేరాం, నిన్నే నేను నమ్ముకుని ఉన్నానయ్యా అంటాడు. కీర్తనకర్త ఏమంటాడో తెలుసా? నా హృదయము నీ యందు నమ్మిక యుంచెను గనుక నాకు సహాయం కలిగిన అంటాడు. చూడండి 28వ కీర్తన, చూడండి ఆ మాట. 28వ కీర్తన 7వ చరణం. యెహోవా నా ఆశ్రయము, నా కేడము, నా హృదయము ఆయన యందు నమ్మిక యుంచెను గనుక నాకు సహాయము కలిగెను. 26 మొదటి వచనం అంటాడు, 26వ అధ్యాయం. యెహోవా, నేను యథార్థవంతుడనై ప్రవర్తించుచున్నాను, నాకు తీర్పు తీర్చుము, ఏమీ సందేహపడకుండా యెహోవా యందు నమ్మిక ఇంచి ఉన్నాను. విన్నారా? 28వ కీర్తన, 26వ కీర్తన చూడండి. నా హృదయము యెహోవా యందు నమ్మిక యుంచెను గనుక నాకు సహాయం కలిగిందయ్యా. ఎట్లా నమ్మికుంచావు? ఏమీ సందేహము లేకుండా యెహోవా యందు నేను నమ్మికుంచా. తమ్ముడు, చెల్లి, నువ్వు ప్రార్థించేటప్పుడు హృదయపు లోతుల్లో నుంచి నా నమ్మిక నీవే, నా ధైర్యం నీవే, నా నిరీక్షణ నీవే, నా గుండెల్లో ప్రోత్సాహం నీవే, హృదయపు లోతులో నుండి సందేహం లేకుండా ఆయన మీద నమ్మిక ఉంచు, నమ్మిక ఉంచి బయలుదేరు. విజయాలు కన్నులారా చూడటానికి దేవుడు కృప చూపించునుగాక. దైవజనాంగమా, ఆసా చేసిన ప్రార్థన విన్నాం కదా. తన ప్రార్థనలో ఇప్పటికీ 3 అంశాలు విన్నాం. ఈ 3 అంశాలలో ఇప్పుడు చెప్పబోయే 4వ అంశం ఈ ప్రార్థనకే కిరీటం వంటి మాట, దేవుని మనస్సును గెలుచుకున్న ప్రార్థన. ఏంటి ఆ 4వ విషయం? చూడండి, దినవృత్తాంతాలు 2వ గ్రంథం 14వ అధ్యాయం 11వ వచనం చివరి భాగం చెప్తాను. యెహోవా, నీవే మా దేవుడవు, నరమాత్రులను నీపైన విజయము నొందనీయకుము అని ప్రార్థింపగా కూషీలను దేవుడైన యెహోవా మొత్తాడు, వారి ఎదుట నిలవలేక పారిపోయారు. ఏమని ప్రార్థన చేశాడు? అద్భుతం. ఇలాంటి ప్రార్థన ప్రతిరోజు నీ దినచర్యలో చేయి. ఏంటా ప్రార్థన? యెహోవా, నీవు దేవుడవు, నరమాత్రులను నీపైన విజయము నొందనీయకుము. ఏమంటాడు? నీపైన విజయము నొందనీయకుము. అరే, నేనంట కూషీలు యుద్ధానికి వచ్చింది యూదా జనాంగం మీద కాదా? అవును.
ఆసారాజు మీదకి కదా? అవును, ఆసారాజు మీదకి, యూదుల మీదకే, యోధా జనాంగం మీదకే తాను యుద్ధానికి వచ్చాడు. మరి ఏమని ప్రార్థన చేయాలి? మా పైన విజయము నొందనీయకుము అని అనాలి. అనకుండా నీ పైన విజయము నొందనీయకుము అంటాడు. ఎందుకు ఆ మాట అన్నాడో తెలుసా? నీ పైన విజయము నొందనీయకుము అని ఎందుకు అన్నాడు తెలుసా? అయ్యా, మేము ఓడిపోతే నువ్వు ఓడిపోయినట్లయ్యా, వారు మమ్మల్ని గెలిస్తే మమ్మల్ని కాదు మిమ్మల్ని గెలిచినట్లయ్యా, మేము తలదించుకుంటే నువ్వు తలదించుకున్నట్లయ్యా, మేము అపజయాన్ని పొందితే నువ్వు అపజయం పొందినట్లయ్యా. ఈ భక్తుడు దేవుని మనసు ఎలాంటిదో ఎరిగి ప్రార్థన చేస్తున్నాడు. తమ్ముడు, చెల్లి, నువ్వు ప్రార్థన చేసేటప్పుడు దేవుని మనసు ఎరిగి ప్రార్థన చేయి. దేవుని అంతరంగం ఎలాంటిదో ఎరిగి ప్రార్థన చేయి. దేవుని మనసు ఎలాంటిదో తెలుసా? అంటాడు, నిన్ను ముట్టినవాడు నా కనుగుడ్డును ముట్టినట్లు అన్నాడు. ఎవరిని ముడితే? యేసు రక్తముతో కడగబడిన నిన్ను ఒకడు ముడితే దేవుడు ఎలా ఎంచుతాడో తెలుసా? ఆయన కనుగుడ్డును ముట్టినట్లుగా ఎంచుతాడట. నిజమే, దేవుడు ఊరక పైకి చెప్పేవాడు కాదు. దమస్కు గుమ్మం దగ్గరకు వచ్చి ఆ ప్రకాశమానమైన వెలుగు తన మీద పడినప్పుడు సౌలు కింద పడిపోతే సౌలుతో యేసయ్య అన్న మాట సౌలును పౌలులాగా మార్చింది. ఏమన్నాడు సౌలుతో? సౌలా, సౌలా, నీవేళ నన్ను హింసించుచున్నావు అన్నాడు. అరే, సౌలు హింసించేది క్రైస్తవులను కదా, నా బిడ్డల్ని ఎలా హింసిస్తున్నావు అని అనలా. క్రైస్తవులు ఎందుకు నువ్వు హింసిస్తున్నావు అని అనలా. అక్కడ ప్రభు అన్న మాట ఏంటో తెలుసా? నన్నేల నీవు హింసించుచున్నావు. తమ్ముడా, చెల్లి, యేసయ్య మనసు ఎలాంటిదో తెలుసా? నువ్వు ఏడిస్తే ఆయన ఏడ్చేవాడు, నువ్వు దుఃఖపడితే ఆయన దుఃఖపడేవాడు, నువ్వు రోధిస్తే రోధించే దేవుడు. నీ అపజయాన్ని తన అపజయంగా ఎంచేవాడు, నీ ఓటమిని తన ఓటమిగా ఎంచేవాడు, నీ అవమానాన్ని తన అవమానంగా ఎంచేవాడు. అందుకని అడుగు, ఇలా ప్రార్థించేయి, నీ పైన జయమునందనివ్వకయ్యా. నా పిల్లలు ఎగ్జామ్లో ఓడిపోతే నువ్వు ఓడిపోయినట్టయ్యా, నేను అప్పుల పాలైపోతే నువ్వు నీ నామానికి అవమానమయ్యా, మేము తలెత్తుకుంటే అది నీ నామానికి ఘనతయ్యా, మా విజయం అది నీదయ్యా అని ఇలాంటి ప్రార్థన ఇలాంటి దివ్యమైన మాటలు, ఇలాంటి హృదయ స్పందన మన ప్రార్థనలో ఉండునుగాక. ఇక్కడ అన్న మాటలో ఇంకొక రహస్యం చూడండి.
నీవు దేవుడవు, నరమాత్రులను నీపైన విజయాన్ని పొందనివ్వకు అన్నాడు. అయ్యా నీవు దేవుడవు, వాళ్ళు ఆఫ్టర్ ఆల్ నరులయ్యా, మనుషులయ్యా. దైవ బలం ఎదుట మానవ బలం ఏ పాటిది? ఆత్మ సంబంధమైన బలం ఎదుట మాంస సంబంధమైన బలం ఏ పాటిది? అయ్యా నువ్వు దేవుడవు. ఓ రకంగా చెప్పాలంటే దేవుణ్ణి రెచ్చగొడుతున్నాడు ఆ ప్రార్థనలో. అంటే రెచ్చగొట్టడం అంటే నువ్వు దేవుడవు, వాళ్ళు నరులయ్యా, నువ్వు ఎలాంటి దేవుడవు? రోషం కలిగిన దేవుడవు. దైవజనమా, ఆ ప్రార్థన ఆకాశమందలి దేవుడు విన్నాడు. మరుక్షణమే వారి మీదకు యుద్ధానికి వచ్చిన శత్రువులను మొత్తితే వారంతటా వాళ్ళు పారిపోయారు. దోచుకొని, వారి సొమ్మును దోచుకొని ఆసా బహుగనుడైన రాజుగా చరిత్ర పుటల్లో మిగిలినట్లుగా లేఖనాల్లో చూస్తూ ఉన్నాం. తమ్ముడు, చెల్లి, ఎన్ని పోరాటాలు, ఎన్ని యుద్ధాలు నీ బ్రతుకులో ఎదురైనా నమ్ముతావా ఈ మాట? నీ ఆయుధం ప్రార్థనే. నీ సమస్యకు పరిష్కారం నీ మోకాళ్ళ దగ్గరే దొరుకుతుందని. ఎలాంటి పోరాటం నీ బ్రతుకులో ఎదురైనా మోకాళ్ళు నీ ప్రార్థన చేయి. ఆసాను గెలిపించిన దేవుడు నిన్ను గెలిపించునుగాక. నీ గెలుపును తన గెలుపుగా దేవుడు ఎంచేవాడు గనుక నా పైన జయమొందనివ్వకు అని అనకుండా నీ పైన జయమొందనివ్వకయ్యా. ఇలాంటి దివ్యమైన దేవుని మనసు గెలుచుకునే ప్రార్థన దయగల దేవుడు నీకు నాకు మన ఒక్కొక్కరికి ఆయన అనుగ్రహించునుగాక. రైట్, ప్రార్థన చేస్తాను, కళ్ళు మూసుకోనండి. ఏ సమస్యలతో మీరున్నా, ఏ పోరాటాలు మీరు అనుభవిస్తున్నా, చుట్టూతా ఎలాంటి యుద్ధాలు మిమ్మల్ని ఆవరించినా, ప్రార్థన చేస్తుండగా యేసు నామం పేరిట మీ యుద్ధ భూమిలో అడుగుపెట్టి ఆయనకు జయాన్ని, అపవాదికి అపజయాన్ని దేవుడు అనుగ్రహించునుగాక. ప్రార్థిస్తాను. సర్వశక్తిగల తండ్రి, ఈ వాక్యం వింటున్న బిడ్డల్లో ఎవరు ఏ పోరాటాల మధ్యలో నలిగిపోతున్నారో, బిడ్డల చుట్టూతా ఏ యుద్ధాలు ఆవరించాయో ప్రార్థిస్తుండగా ఇప్పుడే యేసు నామం పేరిట వారి యుద్ధాలను మీరు పారద్రోలుదురుగాక. ఎస్, వారి పోరాటాలలో మీ నామ ఘనత కొరకు నీ బిడ్డలకు మీరు జయమిచ్చుదురుగాక. అవును నాయన, అన్ని ప్రజల మధ్యలో నీ ప్రజలు ఓడిపోకూడదయ్యా. మా ఓటమి నీ ఓటమిగా ఎంచేవాడవు కదా, మా అపజయాన్ని నీ అపజయంగా ఎంచేవాడవు కదా. ఈ వాక్యం విన్న బిడ్డల్లో ఎవరు ఏ అపజయంతో ఏడుస్తున్నారో ఆ చెల్లి కన్నీళ్లు తొడవబడాలి, ఆ తమ్ముడు కన్నీళ్లు తొడవబడాలి. ఆ తండ్రి కళ్ళల్లో నుంచి జారుబారుతున్న కన్నీళ్లు తొడవబడాలి. అయ్యో, నా బిడ్డల జీవితాల్లో దేవుని మహిమను చూడలేకపోయామే, దేవుని ఆశీర్వాదాన్ని చూడలేకపోయామే అని ఏ తల్లి రోధిస్తుందో నిశ్చయంగా ఆ దుఃఖం సంతోషంగా మార్చబడునుగాక. ఆ పోరాటాలలో బిడ్డలకు మీరు జయమిచ్చుదురుగాక. వారికి జయమిచ్చినందుకు స్తోత్రాలు, వారి తలలు పైకెత్తినందుకు స్తోత్రాలు. యుద్ధశూరుడిగా పోరాట భూమిలో మీరు దిగి గొప్ప విజయాన్ని మీరు దయచేసినందుకు స్తోత్రాలు. జెహోవా గిబ్బోర్ మిల్క్మాహ్గా ఒక్కొక్క బిడ్డ జీవితంలో ప్రత్యక్షమై మీరు కార్యం చేసినందుకు స్తుతిస్తూ యేసు నామం పేరిట ప్రార్థించి పొంది ఉన్నాను తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. కృపా సమాధానాలు మనందరికీ తోడయుండునుగాక.